ఈ క్రింది విలువల్లో ఏది పెద్దది? ఇక్కడ చూడండి sir question, root ten by two, root పది బై రెండు, రూట్ ఇరవై నాలుగు బై మూడు, one point four by one by root point five. దీంట్లో ఏది పెద్దది అని అడగొచ్చు. చాలా మంది ఈ క్వశ్చన్ని వదిలేస్తారు, వదిలేయకూడదు, మొత్తం స్క్వేర్ చేయండి. చాలా simple problem. Squaring on both the squaring. ఇది పది బై నాలుగు, ఇది ఇరవై నాలుగు బై తొమ్మిది, ఇది వన్ పాయింట్ నైన్ సిక్స్, ఇది వన్ బై పాయింట్ ఫైవ్. ఇదేమో టూ పాయింట్ ఫైవ్, ఇదేమో టూ పాయింట్ సిక్స్, ఇదేమో వన్ పాయింట్ నైన్ సిక్స్, ఇదేమో టూ. నెక్స్ట్ పెద్ద వాల్యూ ఏంటి సార్? Two point six. ఇట్లాంటి ఇచ్చినప్పుడు ఇట్లాంటి ఇచ్చినప్పుడు రైట్ స్క్వేర్లు చేయండి. దయచేసి రూట్ పది వాల్యూలు కనుక్కోకూడదు, రూట్ ఇరవై నాలుగు కనుక్కోకూడదు, స్క్వేర్ చేయండి. రూట్ పదిని స్క్వేర్ చేస్తే పది బై నాలుగు, ఇరవై నాలుగు బై తొమ్మిది, వన్ పాయింట్ ఫోర్ని స్క్వేర్ చేస్తే వన్ పాయింట్ నైన్ సిక్స్, ఇది వన్ బై పాయింట్ ఫైవ్. ఇది ఎంత అయింది? టూ పాయింట్ ఫైవ్. ఇది ఎంత అయింది? టూ పాయింట్ సిక్స్. ఇది ఎంత అయింది? వన్ పాయింట్ నైన్ సిక్స్. ఇది ఎంత అయింది? టూ. సో హైయెస్ట్ ఎంత? Two point six. అర్థమైంది కదా సార్? ఒక కొత్త వెరైటీ. ఇంకో క్వశ్చన్ కూడా చూద్దాం సార్. ఈ క్వశ్చన్ చూడండి సార్, ఇది మీకు చాలా ఇంపార్టెంట్, డిఐలోనో కూడా ఉపయోగపడుతుంది. క్రింది వాటిలో ఏ భిన్నం విలువలలో అతి పెద్దది? విలువలలో అతి పెద్దది. అన్నీ కూడా న్యూమరేటర్ లెస్ దాన్ డినామినేటర్ ఉన్నాయి. అన్నీ కూడా న్యూమరేటర్ లెస్ దాన్ డినామినేటర్ ఉన్నాయి. అంటే ఎనిమిది బై ముప్పై ఐదు, పదమూడు బై అరవై మూడు, పదిహేడు బై ఎనభై ఒకటి. క్రాస్ మల్టిప్లికేషన్లు ఏమీ చేయొద్దు సార్, దయచేసి అట్లాంటి పిచ్చి పని చేయొద్దు. Fourteen by sixty seven, eight by thirty five, thirteen by sixty three, seventeen by eighty one, eleven by fifty one, fourteen by sixty seven. First దాన్ని వన్ బైగా రాసుకోండి. One by thirty five by eight, one by sixty three by thirteen, one by eighty one by seventeen, one by fifty one by eleven, one by sixty seven by fourteen.
Sixty seven by fourteen. One by రాసుకుంటే మీకు ఆటోమేటికల్గా ఆన్సర్స్ వస్తాయి. ఏంటేంటి ఆన్సర్స్ చూడండి. Thirty five by eight, eight fours are thirty two, three, eight threes are twenty, four point three. Thirteen fours are fifty two, hundred and ten, thirteen eights are hundred and four, thirty seventeen fours are sixty eight, one thirty, seventeen sevens are one nineteen, eleven fours are forty four, seventy, eleven six are sixty six. One by fourteen fours are fifty six, fourteen fours are fifty six, one ten, one ten అయితే ఫోర్ పాయింట్ సెవెన్. డినామినేటర్ ఏది తక్కువ ఉంటే ఆ వాల్యూ పెద్దది, ఆ వాల్యూ పెద్దది. Are you all with me? చాలా easy problem. One by thirty five by eight, one by sixty three by thirteen, one by eighty one by seventeen, one by fifty one by eleven, one by sixty seven by fourteen. Thirty five by eight, eight fours are thirty two, thirty four point three, thirteen fours are fifty two, one ten, thirteen eights are seventeen fours are sixty eight, one thirty అంటే seven are, eleven fours are forty four, seventy అంటే six are, fourteen fours are fifty six, one ten, four point seven. Value తక్కువ ఉంటే ఫ్రాక్షన్ పెరుగుతుంది, అంతే కదా సార్. వన్ బై టూ అంటే fifty percentage, one by three అంటే thirty three point three three percentage. యాభై పర్సంటేజ్, ముప్పై మూడు పర్సంటేజ్. యాభై అనేది ముప్పై మూడు కంటే ఎక్కువ. డినామినేటర్లో వాల్యూ తక్కువ ఉంటే ఫ్రాక్షన్లో వాల్యూ పెరుగుతుంది, ఫ్రాక్షన్లో వాల్యూ పెరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ మోడల్ సార్. ఇది ఇంపార్టెంట్ మోడల్, ఇది కూడా ఇంపార్టెంట్ మోడల్. పదిహేడు పద్దెనిమిది మనము చాలా క్వశ్చన్స్ డిస్కస్ చేశాము.